Hi friends, welcome to IVL Academy. ఈరోజు హిందూ న్యూస్ పేపర్లో వచ్చినటువంటి ఒక ఆర్టికల్ తీసుకొని ఇంగ్లీష్ నుంచి తెలుగులోకి ట్రాన్స్లేట్ చేస్తూ ప్రతి ఒక్క గ్రామర్ పాయింట్ని డీటెయిల్గా నేర్చుకుంటూ మంచి ఇంగ్లీష్ నేర్చుకొని మంచి ఇంగ్లీష్ మాట్లాడడానికి ప్రయత్నిద్దాం. చూడండి, ముందుగా headline: third term crucial for country Modi. అంటే దేశానికి మూడో పర్యాయం కీలకం. థర్డ్ టర్మ్ అంటే మూడో పర్యాయం, అంటే మూడవసారి. క్రూషియల్ అంటే కీలకం, ఫర్ కంట్రీ అంటే దేశానికి. ఎవరన్నారు? మోదీ అన్నారు. దేశానికి మూడో పర్యాయం కీలకం అని అన్నారు. చూడండి, Prime Minister asks BJP cadre to work hard to win confidence of voters, says completing 10 years of unblemished governance is no ordinary feat. చూడండి, ప్రైమ్ మినిస్టర్ ఆస్క్స్ అంటే ప్రైమ్ మినిస్టర్ అడిగారు. ఇది హెడ్లైన్లో ఉంది కాబట్టి సింపుల్ ప్రజెంట్ టెన్స్లో ఉంది. ప్రైమ్ మినిస్టర్ అనే వ్యక్తి సింగులర్ కాబట్టి ఇక్కడ వెర్బ్కి ఎస్ యాడ్ అయింది. ప్రైమ్ మినిస్టర్ ఆస్క్ అడిగారు. ఎవరిని? బీజేపీ క్యాడర్ అంటే బీజేపీ కార్యకర్తల్ని అడిగారు. ఏమని అడిగారు? To work hard to win confidence of voters అంటే ఓటర్ల విశ్వాసాన్ని చూరగొనేందుకు లేదా ఓటర్ల విశ్వాసాన్ని సంపాదించేందుకు కృషి చేయాలని బీజేపీ కార్యకర్తలను ప్రధాని అడిగారు. ఇక్కడ అడిగారంటే కోరారు అనే అర్థంలో కూడా అర్థం చేసుకోవచ్చు. టు వర్క్ హార్డ్ అంటే కృషి చేయాలని, టు విన్ అంటే గెలుచుకోవాలని, సంపాదించాలని లేదా ఓటర్ల విశ్వాసాన్ని చూరగొనాలని. అంటే అచ్చమైన తెలుగులో చెప్పాలంటే ఓటర్ల విశ్వాసాన్ని చూరగొనేందుకు లేదా సంపాదించేందుకు. సేస్ అన్నారు. Completing 10 years of unblemished governance is no ordinary feat. 10 ఏళ్ల నిర్మలమైన పాలనను పూర్తి చేయడం మామూలు ఘనత కాదని చెప్పారు. 10 ఏళ్ల నిర్మలమైన పాలనను లేదా స్వచ్ఛమైన పాలనను లేదా మచ్చలేని పాలనను పూర్తి చేయడం మామూలు ఘనత కాదని అన్నారు. Completing 10 years of unblemished governance. Completing అంటే పూర్తి చేయడం, 10 ఇయర్స్ అంటే 10 సంవత్సరాలు, ఆఫ్ అన్బ్లెమిష్డ్ అంటే స్వచ్ఛమైన లేదా నిర్మలమైన లేదా మచ్చలేని, గవర్నెన్స్ పాలన, is no ordinary feat అంటే ఇది మామూలు ఘనత కాదని. ఫీట్ అంటే గొప్ప నైపుణ్యాలు కలిగి ఉండడం, సాధారణ విషయం కాదని అతను అన్నారు.
చూడండి, వివరాల్లోకి వెళ్తే Prime Minister Narendra Modi on Sunday exhorted the BJP cadre to keep their nose to the grindstone for the next 100 days to win the confidence of voters for a third successive term. చూడండి, ప్రైమ్ మినిస్టర్ నరేంద్ర మోడీ అంటే ప్రధానమంత్రి నరేంద్ర మోడీ, ఆన్ సండే అంటే ఆదివారం నాడు. చూడండి, ఇక్కడ ఎస్ అనేది క్యాపిటల్ లెటర్స్లో ఉంది. వారాల్లో వచ్చే మొదటి అక్షరం ఎప్పుడు కూడా క్యాపిటల్ లెటర్స్లో ఉంటుంది. అలాగే వారాల ముందు ఎప్పుడు కూడా ఆన్ అనే ప్రిపోజిషన్ ఉండాలి. ఎగ్జోర్టెడ్ అంటే ఉద్బోధించారు, అంటే ఎగ్జోర్టెడ్ అంటే ఉద్బోధించారు అంటే వాళ్ళకి చెప్పారు. ఎవరికి? The BJP cadre అంటే బీజేపీ కార్యకర్తలకి. ఇక్కడ ద అనే డెఫినెట్ ఆర్టికల్ ఎందుకు రావడం జరిగిందంటే మనం ఒక ప్రత్యేకమైనటువంటి బీజేపీ కార్యకర్తల గురించి మాట్లాడుకుంటున్నాం కాబట్టి ద అనే డెఫినెట్ ఆర్టికల్ రావడం జరిగింది. To keep their nose to the grindstone, ఇది చాలా చాలా ఇంపార్టెంట్, చాలా మందికి తెలియదు. Keep their nose to the grindstone అంటే work hard for a long time without stopping, అంటే నిర్విరామంగా చాలా కాలం కష్టపడడం. Work hard for a long time without stopping అంటే ఆపకుండా, పని ఆపకుండా కష్టపడుతూ ఉండడాన్ని keep their nose to the grindstone. ఇది ఒక ఇడియం, జాతీయమని అంటారు. చాలామందికి తెలియదు ఇలాంటివి, కేవలం న్యూస్ పేపర్ల ద్వారా మాత్రమే తెలుస్తుంది మనకు, లేదా బుక్స్ ద్వారా తెలుస్తుంది. ఫర్ the next 100 days, చాలా కాలం అని చెప్పాం కదా ఇప్పుడు, అంటే వచ్చే 100 రోజులు కూడా నిర్విరామంగా కష్టపడండి, కృషి చేయండి అని ప్రధానమంత్రి నరేంద్ర మోడీ బీజేపీ కార్యకర్తలకు ఉద్బోధించారు. The next 100 days అంటే రాబోయే 100 రోజులు నిర్విరామంగా కృషి చేయండి అని ఉద్బోధించారు లేదా ఉపదేశించారు. To win the confidence of voters, ఇంతకుముందే చెప్పుకున్నాను. To win the confidence of voters అంటే ఓటర్ల విశ్వాసాన్ని చూరగొనేందుకు లేదా ఓటర్ల విశ్వాసాన్ని సంపాదించేందుకు. విన్ అంటే ఇక్కడ చూరగొనడం అనే అర్థం వస్తుంది, లేదా సంపాదించడం అనే అర్థం కూడా వస్తుంది. For a third successive term అంటే వరుసగా మూడోసారి. సక్సెసివ్ టర్మ్ అంటే వరుసగా, ఎ థర్డ్ అంటే మూడోసారి, వరుసగా మూడోసారి ఓటర్ల విశ్వాసాన్ని చూరగొనేందుకు రాబోయే 100 రోజులు బీజేపీ కార్యకర్తలందరూ నిర్విరామంగా కృషి చేయాలని ప్రధానమంత్రి నరేంద్ర మోడీ ఆదివారం నాడు ఉద్బోధించారు లేదా పిలుపునిచ్చారు. He added that it was imperative that the BJP be elected back into power as the next 5 years were crucial for the progress of the country.
చూడండి, he added అంటే అతను జోడించారు. యాడెడ్ అనేది V2లో ఉంది కాబట్టి అతను జోడించాడనే అర్థం వస్తుంది. దట్ అని చూడండి, ఇది సబార్డినేట్ కంజంక్షన్. ఈ దట్ అనేది కంజంక్షన్గా యాడ్ చేస్తుందంటే ఒక అసంపూర్తిగా ఉన్న వాక్యాన్ని ఒక సంపూర్ణమైన వాక్యంతో కలిపేదాన్ని సబార్డినేట్ కంజంక్షన్ అని అంటారు. అలాగే రెండు సంపూర్ణమైన వాక్యాలను కలిపే కంజంక్షన్ని కోఆర్డినేట్ కంజంక్షన్ అని అంటారు. ఇలా it was imperative అంటే ఇది చాలా ముఖ్యమైంది. ఇది యాడెడ్ అనేది పాస్ట్ టెన్స్లో ఉంది కాబట్టి ఇక్కడ కూడా పాస్ట్ టెన్స్లో ఉంది. It was imperative, ఇది చాలా ముఖ్యమైనది. దట్ అది, that the BJP be elected back into power. చూడండి, ఇది ఇండైరెక్ట్ స్పీచ్లో ఉంది, డైరెక్ట్ నుంచి ఇండైరెక్ట్లోకి మార్చడం జరిగింది. That the BJP be elected. మీకు ఇక్కడ చిన్న సందేహం రావాలి, ఎందుకంటే బీజేపీ బి ఎలక్టెడ్ అని ఉండడం కంటే బీజేపీ వుడ్ బి ఎలక్టెడ్ లేదా బీజేపీ should be elected అని ఉండాలి. ఎందుకు లేదంటే ఇక్కడ చూడండి, ఇంపరేటివ్ అనే వాక్యం వచ్చింది. ఇలాంటి కొన్ని వాక్యాలు వచ్చినప్పుడు వీరు ఆశించినట్టు, ఏం ఆశించినట్టు, బీజేపీ బి ఎలక్టెడ్ అంటే బీజేపీ అధికారంలోకి తీసుకురావాలని. ఇక్కడ మనం should be elected అని రాసుకోవచ్చు, వుడ్ బి ఎలక్టెడ్ అని రాసుకోవచ్చు. కానీ ఇలాంటి ఇంపరేటివ్ కొన్ని ఫ్రేజెస్ ఉన్నాయి, ఇంపరేటివ్ అలాంటివి వచ్చినప్పుడు మాత్రం తప్పకుండా అర్థం చేసుకోవాలి. BJP be elected back to power, బీజేపీని తిరిగి అధికారంలోకి తీసుకురావాల్సిన అవసరం ఎంతైనా ఉంది అని ఆశిస్తున్నారు. ఎవరు? ప్రధానమంత్రి నరేంద్ర మోడీ ఆశిస్తున్నారు. అలాంటప్పుడు కొన్ని స్పెషల్ కేసెస్లో ఇలా రాయాల్సి ఉంటుంది, బీజేపీ బి ఎలక్టెడ్ లేదా బీజేపీ should be elected అని కూడా రాసుకోవచ్చు, తప్పులేదు. అంటే ఆ రైటర్ని బట్టి ఆ కంటెంట్ అనేది ఉంటుందన్నమాట. అతని యొక్క అభిప్రాయాలని బట్టి మీ అభిప్రాయం ఎలా ఉంటుంది, నా అభిప్రాయం ఎలా ఉంటుంది ఒక ఆర్టికల్ రాసేటప్పుడు. కాబట్టి అతను ఇంత స్పెసిఫిక్గా పర్టికులర్గా రాయడం జరిగింది. BJP be elected back into power అంటే బీజేపీని మళ్ళీ అధికారంలోకి తీసుకురావాలి. ఇంటూ పవర్ అంటే అధికారంలోకి రావడం, బ్యాక్ మళ్ళీ. యాజ్ the next 5 years అంటే యాజ్ అంటే కారణంగా. ఇంతకుముందు క్లాసులో కూడా చెప్పుకున్నాం, కారణంగా అనే అర్థంలో వచ్చినప్పుడు యాజ్ అనేది సబార్డినేట్ కంజంక్షన్గా చెప్పుకోవాల్సి ఉంది. వలే అనే అర్థంలో వస్తే ప్రిపోజిషన్గా చెప్పుకోవచ్చు. ఇక్కడ యాజ్ అనేది subordinate conjunction. The next 5 years అంటే రానున్న 5 సంవత్సరాలు. Were crucial for the progress of the country. చూడండి, చాలా చాలా ఇంపార్టెంట్. ఇక్కడ నేను కొంత ఎంక్వైరీ చేసిన తర్వాత తెలిసింది ఏంటంటే ఇక్కడ వర్ అనేది ఉండకూడదు. ఎందుకంటే the next 5 years అంటే రానున్న 5 ఏళ్ళు అని అన్నారు కాబట్టి ఇక్కడ ఏముండాలంటే will be అని ఉండాలి.
As the next 5 years will be crucial అంటే కీలకం కానున్నాయి ఐదేళ్ళు, for the progress of the country అంటే దేశ ప్రగతికి, the progress అంటే ప్రగతి, ఆఫ్ the country దేశం యొక్క ప్రగతికి రానున్న ఐదేళ్ళు కీలకం కానున్నాయి. కాబట్టి ఇక్కడ వర్ అనేది ఉండదు. ఇలాంటప్పుడు మనం చాలా జాగ్రత్తగా ఆలోచించి రాస్తూ ఉండాలి, చదువుతూ ఉండాలి. చాలా అరుదుగా ఇలాంటి పొరపాట్లు జరుగుతుంటాయి, మీరు గమనించాలి. The next 5 years will be crucial, were ప్లేస్లో మనం will be అనేది యాడ్ చేస్తున్నాం. ఇది పాస్ట్ టెన్స్లో ఉండకూడదు, ఎందుకంటే ఫ్యూచర్ టెన్స్ గురించి చెప్తుంది కాబట్టి. మీకు అర్థమైందని ఆశిస్తున్నాను. అలాగే delivering the valedictory address at the BJP's National Council meeting held in New Delhi, Mr. Modi said that his attitude to power was like Chhatrapati Shivaji Maharaj. I am not someone who lives for his own happiness. Delivering the valedictory address, delivering అంటే ప్రసంగిస్తూ, the valedictory address అంటే అధికారిక ప్రసంగాన్ని ప్రసంగిస్తూ. సాధారణంగా వాలిడిక్టరీ అనేది వీడ్కోలు సమావేశం అనే అర్థంలో ఉంటుంది. కొన్ని సందర్భాల్లో వాలిడిక్టరీ అంటే అధికారిక ప్రసంగం అని కూడా అర్థం చేసుకోవాలి. వాలిడిక్టరీ అంటే వీడ్కోలు లేదా అధికారిక ప్రసంగం. At the BJP's National Council meeting held in New Delhi, న్యూఢిల్లీలో జరిగిన బీజేపీ జాతీయ మండలి సమావేశంలో. చూడండి, ఎట్ the BJPs అంటే బీజేపీ యొక్క, పి పక్కన అపాస్ట్రఫీ ఉంది కాబట్టి, నేషనల్ కౌన్సిల్ మీటింగ్ అంటే బీజేపీ జాతీయ మండలి సమావేశంలో ప్రసంగిస్తూ మిస్టర్ మోడీ సెడ్, మిస్టర్ మోడీ అన్నారు, ఇది V2లో ఉంది, దట్ అని. చూడండి, ఇది సబార్డినేట్ కంజంక్షన్. His attitude అంటే అతని యొక్క వైఖరి, టు పవర్ అధికారం పట్ల, అధికారం పట్ల అతని యొక్క వైఖరి వాజ్ లైక్ ఛత్రపతి శివాజీ మహారాజ్ అంటే ఛత్రపతి శివాజీ మహారాజ్లా ఉంటుంది. ఇది ఇండైరెక్ట్ స్పీచ్లో ఉంది కాబట్టి హిజ్ అని రావడం జరిగింది. అదే డైరెక్ట్ స్పీచ్లో ఉంటే my attitude అని ఉంటుంది. My attitude to power was like Chhatrapati Shivaji Maharaj. అధికారం పట్ల ఆయన వైఖరి ఛత్రపతి శివాజీ మహారాజ్లా ఉంటుందని అన్నారు. చూడండి, ఇక్కడ ఛత్రపతి శివాజీ యొక్క వైఖరి ఎలా ఉంటుందో చెప్పడం జరిగింది. I'm not someone who lives for his own happiness. నేను తన సంతోషం కోసం జీవించేవాడిని కాదు. I'm not someone నేను కాదు, who lives for his happiness అంటే నేను తన సంతోషం కోసం జీవించేవాడిని కాదు అని నరేంద్ర మోడీ అన్నారు.
I'm advocating for a third term for the BJP, not for political gains. చూడండి, I'm advocating అంటే నేను వాదిస్తున్నాను, అంటే నేను సూచిస్తున్నానని కూడా అనొచ్చు, నేను సలహా ఇస్తున్నానని కూడా అనొచ్చు. ఇది ప్రజెంట్ కంటిన్యూస్లో ఉంది. I'm advocating చూడండి, ఇది ప్రజెంట్ కంటిన్యూస్లో ఉంది. ప్రజెంట్ కంటిన్యూస్ యొక్క స్ట్రక్చర్ ఏంటంటే subject plus is, am, are plus V4 plus V4 అంటే V1 plus ing form plus object. చూడండి, సబ్జెక్ట్ అనేది ఐ, ఇక్కడ is, yam, are, కేవలం ఐకి మాత్రమే ఈ యామ్ అప్లై అవుతుంది. థర్డ్ పర్సన్ సింగులర్ ఉంటే ఈజ్ వస్తుంది, థర్డ్ ప్లూరల్ ఉంటే ఆర్ అని వస్తుంది. I am advocating చూడండి, V4 అంటే అడ్వకేటింగ్ లేదా advocate plus ing form, V4 advocating, I'm advocating. ఇలా స్ట్రక్చర్లు తెలుసుకుంటే మీరు ఇంగ్లీష్ని చాలా ఈజీగా అర్థం చేసుకుంటారు. For a third term for the BJP అంటే బీజేపీకి మూడోసారి అధికారం కోసం వాదిస్తున్నాను. Not for political gains అంటే రాజకీయ లాభాల కోసం కాదు. పొలిటికల్ గెయిన్స్ అంటే రాజకీయ లాభాలు. But for the benefit of India, but కానీ for the benefit of India భారతదేశ ప్రయోజనం కోసం. చూడండి, the benefit అంటే ప్రయోజనం, ఆఫ్ ఇండియా భారతదేశ ప్రయోజనం కోసం. My efforts are dedicated to the people of India. చూడండి, my efforts అంటే నా ప్రయత్నాలు. ఇక్కడ my efforts అనేది ప్లూరల్ అంటే బహువచనం కాబట్టి ఇక్కడ ఆర్ రావడం జరిగింది. అదే my effort అంటే నా ప్రయత్నం అని ఉంటే ఈజ్ అని వస్తుంది, my effort is. కానీ ఇక్కడ బహువచనం ఉంది కాబట్టి my efforts are dedicated అంటే అంకితం చేయబడ్డాయి, నా ప్రయత్నాలు ప్రజలకు అంకితం చేయబడ్డాయి, to the people of India. నా ప్రయత్నాలు భారతదేశంలోని ప్రజలకు అంకితం చేయబడ్డాయి. చూడండి, ఇది ప్యాసివైజ్లో ఉంది, అలాగే సింపుల్ ప్రెజెంట్ టెన్స్లో ఉంది. చూడండి, సింపుల్ ప్రెజెంట్ ప్యాసివైజ్లో స్ట్రక్చర్ ఏంటంటే object plus is, am, are plus V3 plus subject. చూడండి, ఆబ్జెక్ట్ అనేది my efforts అంటే నా ప్రయత్నాలు. ఇది ప్లూరల్లో ఉంది కాబట్టి ఆర్ అని రాయాలి. ఇంతకు ముందే చెప్పుకున్నాం, సింగులర్ అయితే ఈజ్ రాయాలి, కేవలం ఐకి మాత్రమే యామ్ రాయాలి. My efforts are డెడికేటెడ్ చూడండి, V3, my efforts are dedicated to the people. ఎవరికి? To the people of India. నా ప్రయత్నాలు భారతదేశంలోని ప్రజలకు అంకితం చేయబడ్డాయి. ఇలా passive voice structures, active voice structures మీరు అన్నీ కూడా బట్టి పడితే లేదా బైహార్ట్ చేస్తే మీరు ఈజీగా ఇంగ్లీష్ని అర్థం చేసుకోవచ్చు. The dreams of Indians are my commitments, Mister Modi said. భారతీయుల కలలు నా కట్టుబాట్లు. భారతీయుల కలలు నా కట్టుబాట్లు. కమిట్మెంట్స్ అంటే ఈ సందర్భంలో కట్టుబాట్లు అంటారు. సాధారణంగా కమిట్మెంట్ అంటే నిబద్ధత, అది మీరు అర్థం చేసుకోవాలి. భారతీయుల కలలే నా కట్టుబాట్లని మిస్టర్ మోడీ సెడ్, మోడీ అన్నారు. He added that the next 5 years would be crucial for India's journey. చూడండి, he added అతను జోడించారు, దట్ అని. ఇది ఇండైరెక్ట్ స్పీచ్లో ఉంది కాబట్టి దట్ అనేది రావడం జరిగింది. The next 5 years అంటే రానున్న 5 సంవత్సరాలు, వుడ్ బి క్రూషియల్ అంటే చాలా కీలకమని. ఇక్కడ వుడ్ బి క్రూషియల్ ఎందుకు రావడం జరిగిందంటే ఇది ఇండైరెక్ట్లో ఉంది కాబట్టి will be crucial అనేది వుడ్ బి క్రూషియల్గా will కాస్త వుడ్ అయింది. ఇది ఇండైరెక్ట్ స్పీచ్లో ఉంది కాబట్టి వుడ్ బి క్రూషియల్ కీలకం, ఫర్ ఇండియాస్ జర్నీ అంటే భారత ప్రయాణానికి, ఇండియాస్ భారతదేశం యొక్క జర్నీ ప్రయాణానికి, భారతదేశం యొక్క ప్రయాణానికి వచ్చే ఐదేళ్ళు చాలా కీలకమని ఆయన అన్నారు. We have to take a big leap towards Viksit Bharat, developed India. We have to take a big leap అంటే మనం పెద్ద ఎత్తుకు దూసుకెళ్ళాలి. బిగ్ లీప్, బిగ్ లీప్ అంటే లాంగ్ జంప్ లాంటిది, అంటే మనం దూసుకు వెళ్ళాలి, ముందుకు వెళ్ళాలి. We have to take అంటే మనం తీసుకెళ్లాల్సింది. చూడండి, we have to take a big leap అంటే మనం తీసుకెళ్లాల్సి ఉంది. మనం we need to అని రాస్తే we need to take a big leap, మనం తీసుకెళ్లాల్సిన అవసరం ఉంది. అలాగే we should take a big leap అంటే తీసుకెళ్ళాలి. చూడండి, ఇలాంటి వేరియేషన్స్ మీరు గమనించాలి. We can take అంటే మనం తీసుకెళ్ళగలము. We have to take a big leap, we need to take a big leap, we should take a big leap, we can take a big leap. గలము, మనం తీసుకెళ్ళగలము, మనం తీసుకెళ్ళాలి, మనం తీసుకెళ్లాల్సిన అవసరం ఉంది, మనం తప్పకుండా తీసుకెళ్ళాలి.
ఇలాంటి అర్థాలు వస్తుంటే గమనిస్తూ ఉండాలి. We have to take a big leap towards Viksit Bharat, developed India. అంటే మనం వికసిత్ భారత్ లేదా అభివృద్ధి చెందిన భారతదేశం, అంటే మనం వికసిత్ భారత్ అభివృద్ధి చెందిన దేశం వైపు పెద్ద ఎత్తుకు దూసుకెళ్ళాలి. The first imperative is to ensure the return of the BJP to power in strong numbers, he said. చూడండి, the first imperative అంటే మొదటి ఆవశ్యకత, ఇంపరేటివ్ అంటే ఆవశ్యకత, ముఖ్యమైంది. ఇక్కడ ఫస్ట్ అనేది ఉంది కాబట్టి మనం ద అనే డెఫినెట్ ఆర్టికల్ రావడం జరిగింది. ఫస్ట్, సెకండ్, థర్డ్ అలాంటప్పుడు మనం ద అనే డెఫినెట్ ఆర్టికల్ రాయాల్సి ఉంది. Is to ensure the return of the BJP to power అంటే బీజేపీని అధికారంలోకి తీసుకురావడమే మొదటి ఆవశ్యకత. ఇన్ స్ట్రాంగ్ నంబర్స్ అంటే బలమైన సంఖ్యలో, అంటే మొదటి ఆవశ్యకత బలమైన సంఖ్యలో బీజేపీని అధికారంలోకి తీసుకురావడమే. He said, అతను అన్నారు. The Prime Minister noted that completing 10 years of unblemished governance while pulling 25 crore people out of poverty was no ordinary feat. చూడండి, the prime minister noted అంటే ప్రధానమంత్రి పేర్కొన్నారు, ఇది V2లో ఉంది. దట్ అని, ఇది subordinate conjunction. Completing 10 years of unblemished governance అంటే 10 ఏళ్ల స్వచ్ఛమైన పాలన లేదా 10 ఏళ్ల నిర్మలమైన పాలన పూర్తి చేయడం. While pulling 25 crore people out of poverty, 25 కోట్ల మంది ప్రజలను పేదరికం నుంచి బయటికి లాగడం. వైల్ అదే సమయంలో, పుల్లింగ్ అంటే లాగడం, 25 క్రోర్ పీపుల్ 25 కోట్ల మందిని, అవుట్ ఆఫ్ పావర్టీ అంటే పేదరికం నుంచి బయటికి లాగడం, వాజ్ నో ఆర్డినరీ ఫీట్ అంటే ఇది సాధారణ పరిణామం కాదని, it's not ordinary feat అంటే గొప్ప నైపుణ్యం కలదని అనే అర్థంలో వస్తుంది. A senior leader once told me I had done enough as PM and CM, I should rest. ఒక సీనియర్ నాయకుడు ఒకసారి నాతో అన్నారు, told me I had done enough as PM and CM అంటే నేను ప్రధానమంత్రిగా ముఖ్యమంత్రిగా సరిపడినంత చేశానని. హ్యాడ్ డన్ ఇది పాస్ట్ పర్ఫెక్ట్ టెన్స్లో ఉంది. I should rest అంటే నేను విశ్రాంతి తీసుకోవాలని. రెస్ట్ అనేది ఇక్కడ వెర్బ్గా అర్థం చేసుకోవాలి. Should plus V1, నేను విశ్రాంతి తీసుకోవాలని నాకు ఒక సీనియర్ నాయకుడు చెప్పారు.
But I am working for రాష్ట్రనీతి, not రాజనీతి, he said. అంటే నేను దేశనీతి కోసం పనిచేస్తున్నాను, రాజనీతి కోసం కాదు. అంటే నేను రాజకీయాల కోసం పనిచేయడం లేదు, దేశం కోసం పనిచేస్తున్నాననే అర్థంలో వస్తుంది. He said, అతను అన్నారు. ఈ విధంగా మనం ప్రతి ఒక్క ఆర్టికల్ని చాలా డీటెయిల్డ్గా ప్రతి ఒక్క గ్రామర్ ఎలిమెంట్ని టచ్ చేసుకుంటూ, నేర్చుకుంటూ, ప్రాక్టీస్ చేస్తూ ఉంటే మనం మంచి ఇంగ్లీష్ మాట్లాడతాం.